హాయ్ ఫ్రెండ్స్, మొన్న టైం ఎంత అని పెట్టాను కదా ఆ వీడియోలో టైం ఎంత అని పెట్టాను. రిప్లై మీరు ఇచ్చారు కానీ అది కరెక్ట్ టైం కాదు. 9:13 అంటే మార్నింగ్ కాదు, రాత్రి 9:13 అయిందన్నమాట. అదన్నమాట టైం. అంత రాత్రైనా కానీ సూర్యుడు వెలుతురు అలాగే ఉంది. సూర్యుడు వెలుతురు అసలు తగ్గలేదు కదా. సాయంత్రం పూట ఎలా ఉంటుందో అలాగే ఉంది కదండి. నా సాయంత్రం సమయంలో ఇలా వాకింగ్కి వెళ్ళాను. వాకింగ్కి వెళ్తే అక్కడ లొకేషన్ చాలా బాగా అనిపించింది. మీకు కూడా షేర్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీశాను. రోడ్డు మీదే గులాబీ మొక్కలు ఎంత బాగున్నాయి. ఈ ట్రైన్ సౌకర్యం ఈ విధంగా ఉంటుంది చూడండి. అదొక పెద్ద బ్రిడ్జ్ కింద ఉంది, బ్రిడ్జ్ పైనుండి తీశారు. మా ఇంటికి వస్తాడు రాము అని చెప్పాను కదా, ఆ అబ్బాయి తీశాడు ఈ వీడియో. ఆ తర్వాత కొద్దిగా ముందుకు నడిచే కొద్దీ ఎల్లో కలర్ ఫ్లవర్స్ కనిపించినాయి, చాలా బాగా అనిపించినాయి. అవి ఎలా ఉన్నాయంటే అచ్చం తంగేడు పూలలాగానే ఉన్నాయి. మనమైతే ఇండియన్స్ అయితే ఖచ్చితంగా వాటితో బతుకమ్మ పేర్చుకోవచ్చు, కానీ తెంపడానికి అనుమతించడం ఉండదండి. ఎంత బాగున్నాయి ఆ ఫ్లవర్స్ చూస్తే నాకే ఆకర్షణీయంగా కనిపించాయి. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఒకే దగ్గరగా గుంపుగా ఉండడం వల్ల పచ్చని చీర కట్టుకున్న చేమ తల్లి చెట్టు తల్లిలా కనిపించినాయి. కానీ మీకు బాగుందా? నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూడండి, ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఒక టిప్ చెప్తాను. కొత్తిమీరకు, కరివేపాకు ఆకులు తీసిన తర్వాత కాడలు ఉంటాయి కదా, ఆ కాడలన్నీ కూడా ఎండలో ఎండబెట్టి అందులో కొద్దిగా ఉప్పేసి గ్రైండ్ చేసి పెట్టుకుంటే అది పోపులో వేస్తే కూరలన్నీ కూడా చాలా రుచిగా ఉంటాయండి. నిజం.